హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుందండి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినాస్ తత్వదర్శినః అంటారు. అంటే మనకి తెలియని విషయం ఏదన్నా ఉంటే ఎవరైనా విద్యావంతులు, జ్ఞానులు, వివేకులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము విషయం సందేహ నివృత్తి చేసుకోవాలి. అంటే వాళ్ళని అడగడం కూడా ఎట్లా అడగాలి, చాలా పద్ధతిగా చక్కటి ప్రవర్తనతోటి తల ఒగ్గి అడగాలి. అంతేగాని ఇతనికి ఎంత తెలుసు అని తెలుసుకోవడానికి కాదు, నాకు తెలియంది నేను తెలుసుకోవడానికి వెళ్తున్నాను అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళాలి తప్పితే ఎదుటివాడికి ఎంత తెలుసు అనే ఉద్దేశంతో కాదు. అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. అంటే వేమన కూడా ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాడు. ఏంటంటే మనము ఆ పరమాత్మ గురించి తెలుసుకోవడానికి ఎక్కడెక్కడికో తిరుగుతుంటాం. అంటే పాతకాలంలో అడవులను బట్టి అటు ఇటు ఎక్కడికో వెళ్తూ వాళ్ళని వెనకాల వీళ్ళ వెనకాల ఎవరో, అంటే ఇవాళ రేపు ఈ సామాజిక మాధ్యమాలు వచ్చేసిన తర్వాత ప్రతివాడు గురువు అయిపోయాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తుంటారు, ఒకే విషయం గురించి పది రకాలుగా చెప్తుంటారు అన్నమాట. జనాలు కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సో అందుకని ఏం చెప్తారంటే మీరు ఒక మంచి గురువు అంటే గ్రౌండెడ్ అయినటువంటి, అంటే హడావిడి ఆ పటాటోపాలు, కొన్ని వెకిలి వేషాలు లేకపోతే వెటకారాలు ఇలాంటి లేనటువంటి ఒక మంచి గురువుని, అంటే వేషమే ఉండక్కర్లేదు, వేషం లేనటువంటి మంచి గురువులు బోల్డంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క సందేహ నివృత్తి చేసుకోండి. అన్ని చోట్ల తిరిగి, ఇదివరకు అడవులకి తిరిగేవారు, ఇప్పుడు అడవి లాంటి యూట్యూబ్లో తిరుగుతున్నాం మనము, ఇలాంటి వాటికి అక్కర్లేదు. ఎక్కడో లేడు పరమాత్మ. ఇంతకు ముందర మనం శ్లోకంలో చెప్పుకున్నట్టు కూడా పరమాత్మ ఎక్కడో లేదు, మీలోనే ఉన్నాడంటూ ఒక అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడు వేమన. తిత్తిలోని శివుని స్థిరముగా తెలియక, తిత్తి అంటే ఈ బాడీ తిత్తి అనమాట, ప్రాణం పోయిన తర్వాత తోలు తిత్తే కదా. తిత్తిలోని శివుని స్థిరముగా తెలియక తిక్కపట్టి నరుడు తిరుగుచుండు, తిక్కదీర్ప గురుడు యొక్కడే దిక్కురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఈ తిక్క తిక్కగా మనం తిరుగుతుంటాం, కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. తిక్క ఇన్ the sense right స్పిరిట్లో అర్థం చేసుకుంటే ఏంటంటే మనకు ఒక వన్ కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్, ఏం చేయాలో అర్థం కాదు. వరలక్ష్మి వ్రతానికి పూజ ఇటు చేయాలి, లేకపోతే దీపం అటు పెట్టాలి, సూర్యుడు వైపు పెట్టాలి, తూర్పు, రకరకాలుగా అనమాట. ఇలాంటి తిక్క తిక్కగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఒక మంచి సాత్వికంగా ఉండేటువంటి మనిషి దగ్గరికి వెళ్ళి, గురువు దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకోండి, అప్పుడు ఈ యొక్క కన్ఫ్యూజన్స్ అన్నీ పోయి క్లారిటీ వస్తుంది అని చెప్తాడనమాట. అద్భుతమైనటువంటి పద్యం ఇది. తిత్తిలోని శివుని స్థిరముగా తెలియక తిక్కపట్టి నరుడు తిరుగుచుండు, తిక్కదీర్ప గురుడు యొక్కడే దిక్కురా విశ్వదాభిరామ వినురవేమ. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.